Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వీసీ ఆచార్య కె పద్మరాజు గారు ఈ కార్యక్రమ వివరాలను తెలియజేస్తారు. సార్ చెప్పండి, కార్యక్రమం ఉద్దేశం ఏంటి, ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
ఆదికవి నన్నయ యూనివర్సిటీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఈరోజు జరుపుకోవడం జరిగిందండి. చాలా సంతోషం ఏంటంటే మన జిల్లా జడ్జి గారు వచ్చి పిల్లలకి from right from horse mouth అన్నట్టు పిల్లలందరికీ ఏమేమి చేయాలి, చట్టాలపైన అవగాహన కలిగించడం, అట్లనే ఉన్న లూప్ హోల్స్ ఏంటి అన్నీ చెప్పడం జరిగింది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్నది చెప్పడం జరిగింది. ఈరోజు గెస్ట్గా ఉమామహేశ్వరి గారు వచ్చారు, అడ్వకేట్, మా ఉమెన్స్ సెల్లో one of the member. Plus ఈరోజు నా ఆదికవి నన్నయ యూనివర్సిటీ మహిళా సాధికారతకి, మహిళల రక్షణకి కట్టుబడి ఉందండి. మేము చాలా గర్వంగా చెప్పదలుచుకుందంటే ఈ సంవత్సరంలో ఇద్దరు ప్రిన్సిపాల్స్ని, మహిళా ప్రిన్సిపాల్స్ని అపాయింట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ సంవత్సరం మొన్న రీసెంట్గా జరిగిన మా స్నాతకోత్సవంలో కూడా సుధామూర్తి గారిని గౌరవించుకోవడం జరిగింది. ఒక మహిళని గౌరవించుకోవడం అంటే నన్నయ్య తరపున నన్నయ్య మహిళా లోకాన్ని గౌరవించుకున్నట్టు భావిస్తున్నాము. Moreover on this occasion what I can say is campus అంతా కూడా మహిళలకి ప్రొటెక్షన్ ఇస్తా, వారి యొక్క సేఫ్టీకి పెద్దపీట వేస్తా, మంచి విద్యను అందించాలని మా ఆలోచన అండి. Thank you.
ముఖ్యంగా మహిళా దినోత్సవం సందర్భంగా స్పానిష్ లాంగ్వేజ్ సంబంధించి ఒక టీచర్ని తీసుకున్నారు, దానికి సంబంధించి చెప్పండి సార్.
యా, యాక్చువల్గా ఒక స్పానిష్ టీచర్ని తీసుకున్నామండి. మాకు ఎంబీఏ టూరిజం అండ్ హాస్పిటాలిటీలో ఒక ఫారెన్ లాంగ్ ఫారెన్ కంట్రీ లాంగ్వేజ్ని టీచ్ చేయాలి. మహిళా సాధి సాధికారత దిశ మహిళలను ఎంకరేజ్ చేయడంలో భాగంగా శ్రీమతి మిస్ శివాని గారిని తీసుకోవడం జరిగింది. ఆవిడ సెంట్రల్ యూనివర్సిటీలో బిఏ ఆనర్స్ స్పానిష్ లాంగ్వేజ్, అలాగే ఎంఏ స్పానిష్ చేయడం జరిగింది. స్పానిష్ లాంగ్వేజ్ ఏంటంటే ప్రపంచంలోనే అత్యధికంగా స్ప్రెడ్ అవుతున్న language, third fastest growing language. అట్లనే ఈ వీళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు రావడానికి ఒక ఫారెన్ లాంగ్వేజ్ నేర్చుకోవడం అనేది చాలా ఉపయోగం. అట్లనే త్వరలోనే ఒక స్పానిష్లో ఒక డిప్లొమా కోర్సు కూడా స్టార్ట్ చేయబోతున్నాం ఆదికవి నన్నయ యూనివర్సిటీలో. దీనికోసమని శివాని గారు ఆవిడ differently abled and a lady, on this occasion ఆవిడకి మేము ఉద్యోగం ఇచ్చుకోవడం, మమ్మల్ని మేము గౌరవించుకోవడంగా భావిస్తున్నాం. Thank you.
ఉమ్మడి గోదావరి జిల్లాలో ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం మహిళలకు పెద్దపీట వేస్తుందని, ఉన్నత విద్యలో రాణిస్తున్నారని చెప్పేసి వీసీ పద్మరాజు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజీవ్తో ఆనంద్, nannaya university, Rajahmundry.